ఏ మంత్ అండి ఇది?
November sir.
నవంబర్లో ఎన్ని ఉండే చెప్పండి.
ఎయిటీ ఉన్నాయి సార్ మొత్తం. Eighty sir, eighty.
Out of eighty cases, only three have been delivered. ఇక్కడ డెలివరీస్
డెలివరీ
ఇక్కడ అవుతున్నాయా?
ఈ మంత్ ఫైవ్ సార్. మాది టోటల్ వచ్చేసి మనకు ఈ ఇయర్లో ఇప్పటి వరకు
నవంబర్లో ఎన్ని
ఎయిటీ టూ అయినాయి ఇయర్.
నవంబర్లో ఎన్ని ఉండే?
నవంబర్లో త్రీ అయినాయి సార్. అక్టోబర్లో నైన్ అయినాయి, సెప్టెంబర్లో సిక్స్ అయినాయి, ఈ మంత్ ఫైవ్ అయినాయి.
ఎందుకు తగ్గుకుంటూ వెళ్ళిపోతున్నాయి? ఇక్కడ డెలివరీస్
డెలివరీ
ఇక్కడ అవుతున్నాయా?
ఈ మంత్ ఫైవ్ సార్. మాది టోటల్ వచ్చేసి మనకు ఈ ఇయర్లో ఇప్పటి వరకు
నవంబర్లో ఎన్ని
ఎయిటీ టూ అయినాయి ఇయర్.
నవంబర్లో ఎన్ని ఉండే?
నవంబర్లో త్రీ అయినాయి సార్. అక్టోబర్లో నైన్ అయినాయి, సెప్టెంబర్లో సిక్స్ అయినాయి, ఈ మంత్ ఫైవ్ అయినాయి.
ఎందుకు తగ్గుకుంటూ వెళ్ళిపోతున్నాయి?